అక్క, అమ్మవారి అవతారాల గురించి చెప్తా అన్నావు కదా, చెప్తావా?
చెప్తాను. నీకో విషయం తెలుసా? శాస్త్రాలలో అమ్మవారి అలంకరణ గురించి ఎక్కడా లేదు.
అవునా? అదేంటి?
ఎవరికి నచ్చినట్టు వారు పూజించుకునేలా అమ్మవారు మనకి వెసులుబాటు ఇచ్చారు.
అంటే అమ్మవారికి భక్తి ప్రధానం, అలంకరణ కాదన్నమాట.
అవును, మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ విజయవాడ కనకదుర్గమ్మని పూజిస్తాం కాబట్టి ఆ గుడిలో ఏ ఏ అవతారాలలో అమ్మని పూజిస్తారో అలాగే ఇంట్లో ఆడవాళ్ళు కూడా పూజించుకుంటారు.
ఓ ఓకే.
మొదటి అవతారం బాలా త్రిపుర సుందరి. ఆ పేరులోనే ఉంది కదా అమ్మ చిన్నపిల్లలా ఉంటారు అని.
ఆ అమ్మవారిని వివిధ రూపాల్లో కొలుస్తారు కదా అక్క. మరి ఎన్ని అవతారాలు పూజించాలి? ఎంతమందిని శక్తిగా కొలవాలి?
మంచి మాట అడిగావు. ఒకే అమ్మవారికి కదా మనం అవతారాలు మార్చి పూజిస్తున్నాం.
అవును, అలా అయితే ఒక్క అమ్మవారే ఇన్ని అవతారాలు స్వీకరించారన్నమాట. మర్చిపోయా, ఇందాకే చెప్పావు కదా శాస్త్రంలో లేదు ఎలా కొలవాలి అనేది, మనకి నచ్చినట్లు సరైన విధానంలో పూజించుకోవాలని.
అబ్బో, మా చెల్లికి కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చేసిందే అమ్మవారి గురించి తెలుసుకోవడానికి.
అంతా అమ్మదయ అక్క.
లలితా సహస్రంలో భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమ నందిత అని ఉంది. అంటే భండాసురుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి అమ్మవారు బయలుదేరినప్పుడు ఆమె హృదయం నుండి వచ్చిన తొమ్మిది సంవత్సరాల వయసు గల అమ్మాయినే బాలా త్రిపుర సుందరిగా పూజిస్తాం.
అమ్మవారు తొమ్మిది సంవత్సరాల బాలగా అవతరించారా?
అవును, ఆమె పుడుతూనే భండాసురుని పుత్రులని చంపేస్తా అని బయలుదేరుతుంది. అప్పుడు లలితా పరమేశ్వరి, చిన్న పిల్లవి కదా నీవు, నేను నా సంతోషం కోసం నిన్ను సృష్టించాను, కానీ యుద్ధానికి వెళ్ళడానికి కాదు అని అంటారు.
ఓహో.
అప్పుడు బాలా త్రిపుర సుందరి అమ్మవారు, అమ్మ అలా అయితే నేను భండాసురుని పుత్రులతో యుద్ధరంగంలో ఆడుకొని వస్తాను అని చెప్తుంది. మరి పిల్లలు ఆడుకుంటా అంటే పేరెంట్స్ పంపాలి కదా, అందుకే లలితమ్మ ఒక రథం ఏర్పాటు చేయించి వారాహి వంటి శక్తులని బాలకి తోడుగా పంపిస్తారు.
బాలా త్రిపుర సుందరికి తోడెందుకు?
మనకి బాలా త్రిపుర సుందరి అమ్మవారైనప్పటికీ లలితామాతకి ఆమె బాలనే కదా. అప్పుడు బాలా త్రిపుర సుందరి అమ్మవారు యుద్ధానికి వెళ్ళి బండపుత్రులని చంపేస్తుంది.
అమ్మవారిని బాలాలీల వినోదిని అని కూడా అంటారు కదా?
అవును కదా, మరి ఈ సృష్టి అంతా అమ్మ బాలగా మారి ఆడే ఆటనే కదా.
నిజమే. మరి ఈ బాల పూజ నవరాత్రుల్లో ఎలా చేస్తారు?
రెండు సంవత్సరాల నుండి పది సంవత్సరాల వరకు ఉన్న ఆడపిల్లలకి బాల పూజ చేస్తారు.
అదేంటి, పది సంవత్సరాలు దాటాక ఎందుకు చేయకూడదో తెలుసు, కానీ రెండు సంవత్సరాల లోపు పిల్లలకి ఎందుకు చేయకూడదు?
అంత చిన్న పిల్లలు గంధం సరిగ్గా పూయించుకోరు, బొట్టు సరిగ్గా పెట్టించుకోరు. గంధం నోట్లో పెట్టుకుంటే విషం, బయట పూసుకోవచ్చు కానీ నోట్లో పెట్టుకోకూడదు. మరి అంత చిన్న పిల్లల నోట్లో చేతులు పెట్టుకుంటే ప్రమాదం కదా అని అలా రూల్ పెట్టారు మన పెద్దలు.
ఇందులో ఇంత విషయం దాగుందన్నమాట.
రెండు సంవత్సరాల పిల్లకి చేసే పూజ కుమారి పూజ, మూడు సంవత్సరాల పిల్లకి చేసే పూజ త్రిమూర్తి పూజ, నాలుగు సంవత్సరాల పిల్లకి చేసే పూజ కళ్యాణి పూజ, ఐదు సంవత్సరాల పిల్లకి చేసే పూజ రోహిణీ పూజ, ఆరు సంవత్సరాల పిల్లకి చేసే పూజ కాళికా పూజ, ఏడు సంవత్సరాల పిల్లకి చేసే పూజ చండికా పూజ, ఎనిమిది సంవత్సరాల పిల్లకి చేసే పూజ శాంభవి పూజ, తొమ్మిది సంవత్సరాల పిల్లకు చేసే పూజ దుర్గా పూజ, పది సంవత్సరాల పిల్లకు చేసే పూజ సుభద్రా పూజ అని అంటారు.
అవునా? నాకు ఈ విషయం ఇప్పటిదాకా తెలీదు.
కుమారీ పూజ వలన అవిద్య నశించి జ్ఞానం లభిస్తుంది, విజయాలు చేకూరుతాయి.
మరి ఈ బాల త్రిపుర సుందరి ఉపాసన ఎవరైనా చేస్తారా?
ఎందుకు లేరు, చాలామందే ఉన్నారు. వారిలో ముఖ్యమైన వారు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. ఆయన సాక్షాత్తు బాలా త్రిపుర సుందరి అవతారం.
అవునా? ఆ శాస్త్రి గారిది ఏ ఊరు?
చందోలు. శాస్త్రి గారింట అమ్మవారు బాలగా తిరిగేవారట. చాలామందికి దర్శనం కూడా ఇచ్చారట. వారి గురించి మరొక్కసారి మాట్లాడుకుందాం.
అవునక్క, అలాంటి వారి గురించి తప్పకుండా తెలుసుకోవాలి.
మరి అమ్మవారి అవతారమైన బాలా త్రిపుర సుందరి అమ్మవారి గురించి తెలుసుకున్నావా?
ఆ తెలుసుకున్నాను. నా మనసు కూడా చిన్నపిల్లలా అయిపోయింది.
అయితే రేపు మరో అవతారం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుకు సెలవా మరి?
అలాగే అక్క. మరి విన్నారు కదా బాలా త్రిపుర సుందరి అమ్మవారి గురించి. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe our channel Two Voices One Story.